సార్, ఒక ఆమె అడుగుతుంది, నాకు సహాయం చేయండి లీగల్గా అని అడుగుతుంది. ఆమె పేరు పార్వతి అంట. నేను కొంచెం లే ఆర్థికంగా వెనకబడి ఉన్నాను, నాకు డబ్బులు అవసరం అయితే ఒకరు వచ్చి నాకు ఒక సలహా చెప్పారు. ఒక హాస్పిటల్కి చెందినటువంటి వ్యక్తులు నాకు ఈ సలహా చెప్పారు. సరోగసి ద్వారా అద్దె గర్భం తీసుకుని బిడ్డను కనిస్తే కనుక పది లక్షలు వస్తాయి, అందుకు ఒప్పుకోవాలంటూ కూడా నన్ను ఫోర్స్ చేశారు. నాకు డబ్బులు అవసరం కాబట్టి నేను సరోగసికి ఒప్పుకున్నాను. పది నెలల పాటు వేరే వ్యక్తికి చెందినటువంటి బిడ్డను నేను మోసాను. కన్నా తర్వాత ఆ బిడ్డను వాళ్ళకి అప్పగించిన తర్వాత నాకు కేవలం రెండు లక్షలు ఇచ్చారు, ఎనిమిది లక్షలు నాకు మోసం చేశారు. నాకు నేను ఇప్పుడు చీటింగ్ కేసుకి పెట్టాలి అనుకుంటున్నాను, నాకు చీటింగ్ కేసు పెడితే డబ్బులు వస్తాయా లేదా అని అడుగుతున్నాను.
చీటింగ్ కేసు అయితే కంపల్సరీ పెట్టాలండి. ఎందుకంటే రెండు లక్షలకి అద్దె గర్భం అనేది ఈ మధ్యకాలంలో నేను నాకు తెలిసి లేదు. ఎందుకంటే అది రెప్యూటెడ్ పర్సన్స్, బాగా మనీ ఉన్న హైఫై హై ప్రొఫైల్డ్ పీపులే ఇది వాడుతూ ఉన్నారు. సో టూ ల్యాక్స్ అనేది చాలా లెస్ అమౌంట్ అది. అందుకు ఒప్పుకున్నారనేది కూడా లేదు నాకు తెలిసి. కాబట్టి మీకు ఏంటంటే ఆ టెన్ ల్యాక్స్ ఇస్తామన్నది మీరు మీకు ఏ విధంగా ఇస్తామన్నారు అనేది కనుక మీకు ఉంటే, మీకు పేపర్ మీద రాసి ఇవ్వటం కానీ, మీకు ఏదన్నా హామీ ఇవ్వటం కానీ, ఏ రకంగా ఇచ్చారనేది, లేదు అంటే వాయిస్ రికార్డింగ్స్ కానీ ఏదైనా ఉన్నాయా మీ దగ్గర, మీకు ఫోన్ కాల్స్ ఏమైనా ట్యాపింగ్లో మీరు ఏమన్నా రికార్డ్ చేయగలిగారా, ఇట్లాంటివి ఏమన్నా ఉంటే మాత్రం చీటింగ్ కేసు పెట్టొచ్చు. పెట్టేసి ఆ రిమైనింగ్ ఎయిట్ ల్యాక్స్ కూడా అడగొచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే ఈ టెన్ ల్యాక్స్ ఇవ్వటానికి జస్ట్ ఊరికే మాట వరుసకు మాత్రం చెప్పి ఉండింటే వాళ్ళు ఏమని చెప్పే అవకాశం ఉందంటే మేము ఇస్తామనిందే రెండు లక్షలకు అని చెప్పేసి మాట మార్చే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఏ రకంగా మీరు కంప్లైంట్ ఇవ్వగలరో, మీరు ఏ రకంగా మీరు మాట్లాడుకున్నారో అది మీకే ఐడియా ఉంటుంది. సో ఆ రకంగా మాట్లాడుకున్న విషయాలని పోలీసు వారి దృష్టికి తీసుకెళ్ళండి. తీసుకెళ్ళేసి మీరు joining date, discharge card, discharge details, case summary అదంతా ఉంటుంది. ఇన్ని మంత్స్గా ఇంత చేశారు, టూ ల్యాక్స్కి అయితే ఎన్ని మంత్స్గా చేస్తారనేది నా నాకైతే ఐడియా లేదు. అంత తక్కువ అమౌంట్లో చేస్తారనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో అంత తక్కువకైతే ఈ మధ్యకాలంలో నేను ఎప్పుడు వినలేదు. Minimum twenty lakhs to fifty lakhs ఆ రకంగా ఛార్జ్ చేస్తూ ఉన్నారు. మినిమం నాకు తెలిసి ఓ ట్వంటీ ల్యాక్స్.
చాలామంది సరోగసి ద్వారానే బిడ్డలు కంటున్నారు ఇప్పుడు ప్రస్తుతం మన ఇండియాలో. ఇది యాక్సెప్టా?
ఇది లీగలైజ్ అయిపోయిందండి, లీగలైజ్ అయిపోయింది. So many so called Shahrukh Khan కూడా సరోగసి ద్వారా ఒక బిడ్డను కన్నారు. అట్లా ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా. చాలామంది లేటెస్ట్గా సినీ స్టార్స్ కానీ స్పోర్ట్స్ పర్సన్స్ కానీ అవకాశం లేకుండా ఏ రకంగా ఉన్నా అంటే కొంతమంది ఏంటంటే ఉమెన్ కూడా సరోగసి ద్వారా తీసుకుందాము అన్న ఒపీనియన్లో కూడా, అంటే వాళ్ళ అందం పాడవుతుందనో ఇంకోటనో ఇంకోటనో కొన్ని కారణాల వల్ల సరోగసి ద్వారా ఇది చేస్తూ ఉన్నారు. సో అట్లా చేసిన అంటే బోత్ మేల్ అండ్ ఫీమేల్ యొక్క పార్టికల్స్ అంటే స్పర్మ్ ప్లస్ అండాలు అంటారు లేడీస్కి, ఆ రెండు కలిపేసి ఇంకొక గర్భంలో అద్దె గర్భంలో ప్రవేశపెట్టేసి దాన్ని డెవలప్ చేసేసి బేబీగా డెవలప్ చేసేసి చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఇద్దరికీ ఆరోగ్యపరంగా అన్నీ బాగుంటాయన్న ఒక రీజన్తో చాలామంది అంటే so called high profiled people అంతా ఈ విధంగా ఈ రకంగా చేస్తూ ఉన్నారు. కాకపోతే ఇదేంటంటే టూ ల్యాక్స్ అనేది చాలా తక్కువ అమౌంట్. ఈవెన్ హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ నాకు తెలిసి ఫైవ్ ల్యాక్స్ ఆ రకంగా ఛార్జ్ చేస్తూ ఉండొచ్చు. అంతకంటే తక్కువ అమౌంట్ అనేది ఇది దారుణమైన విషయం. కాబట్టి మీరు ఒకసారి ఏ రకంగా మాట్లాడుకున్నారు, ఏ రకంగా మీరు ఒప్పందాలు కుదుర్చుకున్నారు అనేది చూసుకునేసి, మీకు ఏ రకంగా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయో కూడా చూసుకునేసి, అవన్నీ ఉన్న వరకు ఎంతవరకు మీ దగ్గర ఆధారాలు ఉంటే అంతవరకు మీరు పోలీసు వారి దృష్టికి తీసుకెళ్ళేసి నాకు ఈ రకంగా మోసం చేశారు అని చెప్పేసి మీరు కంప్లైంట్ ఫైల్ చేయండి. ఫస్ట్ అయితే కంప్లైంట్ ఫైల్ చేయండి, తర్వాత రిమైనింగ్ పార్ట్ అంతా వస్తుంది.
అంటే ఈ సరోగసి విధానంలో అద్దె గర్భం ఇచ్చే వాళ్ళ కోసం ప్రత్యేకమైనటువంటి ఏదన్నా సౌలభ్యం కానీ, సౌకర్యాలు కానీ, ఏదన్నా చట్టాలు కానీ ఏమన్నా ఉన్నాయంటారా వీరి కోసం?
అటువంటివి సపరేట్గా ఏమి ఉండవు, అందరికీ చట్టాలు అనేటివి అందరికీ ఒకటే. కాకపోతే ఏంటంటే అవి సపరేట్గా చూసేది ఏంటంటే హాస్పిటల్స్ సరోగసిని అడాప్ట్ చేసుకునే male and female, wife and husband కావచ్చు, సప లేకపోతే ఇంకొకరు కావచ్చు, వాళ్ళు ఏంటంటే స్పెషల్ ప్రొవిజన్స్ ఏదన్నా సపరేట్ ఫెసిలిటీస్ అంటే స్పెషలైజ్డ్ హాస్పిటల్స్ కానీ స్పెషలైజ్డ్ రూమ్స్ కానీ ఈ రకంగా ప్రొవైడ్ చేసి ఆ పని అయిపోయే వరకు, ఆ డెలివరీ అయిపోయే వరకు, ఆ బేబీ బర్త్ అయ్యే వరకు ఇటువంటివి ఏమైనా ఉంటే ప్రావిజన్స్ వీళ్ళు ఇండివిజువల్గా చేసుకోవాల్సిందే తప్ప గవర్నమెంట్ కానీ చట్టాలు కానీ ఇటువంటి వాటికి ఏమి ఎంకరేజ్ చేయడం లేదు. ఎంకరేజ్ అంటే స్పెషల్గా ఎంకరేజ్ అయితే ఏం చేయట్లేదు, అటువంటివి ఏం లేవు.
ఓకే.